అందరికీ నమస్కారం. Welcome to mysterious stories. ఈరోజు కథ సెల్లింగ్ వర్జినిటీ. నువ్వు తినేసావా? తినేశాను సార్. తినకపోతే మీరు ఊరుకుంటారా అంటుంటే నవ్వి ఆమెను ఎత్తుకున్నాడు. దించండి సార్ అని బెదురుగా చెబుతుంటే, నువ్వేంటి ఇంత లైట్ వెయిట్గా ఉన్నావు, తినవా నువ్వు అని అడిగాడు. తింటాను అనింది. తింటే ఇంత వెయిట్ లెస్గా ఉంటారా అంటూనే ఆమెను మాటల్లో పెట్టి ఎక్కడికి తీసుకెళ్తున్నాడో గ్రహించలేదు వైనవి. ఇక ఆమెను దింపి చుట్టూ చూశాడు. ఎక్కడికి తీసుకొచ్చాడు అన్న ఆలోచన అప్పుడు రావడంతో తల తిప్పి చూసిన ఆమె కళ్ళు బ్రైట్గా మారాయి. చుట్టూ వెచ్చని గోల్డెన్ ఫెయిరీ లైట్స్ వలయంలా వేలాడుతున్నాయి. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు నేలపైకి దిగి వచ్చినట్లుగా అనిపిస్తోంది. మధ్యలో రోజ్ ఫ్లవర్స్తో చేసిన హార్ట్ షేప్ స్టేజ్, ఆ హార్ట్ చుట్టూ red white rose petals, lilies, orchids, light pink carnations సువాసనతో నిండిపోతోంది. స్టేజ్ వెనక ఫ్లవర్ ఆర్చ్ డె డెకరేషన్ తాజా పూలతో, light fabric drapes, white and pastel shades, crystal hangings, lights పడితే అవి మెరిసి అదొక ఫెయిరీ టైల్ సీన్లా మారిపోతోంది. వాటన్నింటినీ చూస్తున్న ఆమె అసలు ఇది భూప్రపంచమా లేక స్వర్గమా అన్నట్లు ఉన్న ఆ ప్లేస్ని అలాగే నోరెళ్ళబెట్టి చూస్తూ ఉంది. ఆమె కళ్ళు ఆనందంతో నిండిపోతే వెనక నుండి హత్తుకుంటూ how is it అన్నాడు. అతని వైపుకు తిరిగి చాలా బాగుంది, ఇదంతా ఎప్పుడు చేశారు అని అడిగింది. చెప్పకుండా ఆమె చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకెళ్తుంటే నడిచే దారంతా glass candles holders, vanilla rose scent candles, కొన్ని చోట్ల ఫ్లోటింగ్ క్యాండిల్స్ ఉన్న గ్లాస్ బౌల్స్. వెలుగు మెల్లగా కదులుతూ ఉంటే వాళ్ళిద్దరి మూడ్ని ప్లెజెంట్గా మార్చింది. బ్యాక్గ్రౌండ్లో లైట్ రొమాంటిక్ మ్యూజిక్ సన్నగా వినిపిస్తుంటే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతోంది వైనవి. అంత బాగుంది, కళ్ళకి చెవులకి ఇంపుగా. ఆమెను కూర్చోబెట్టి ఆమెకెదురుగా కూర్చుంటూ వైనవి అంటూ హస్కీగా పిలిచాడు. అతని పిలుపుకి ఉలిక్కిపడి చూసింది. నచ్చిందా అంటుంటే చాలా చాలా బాగుంది సార్ అని కళ్ళు బ్రైట్గా చేసి చెప్పింది. కానీ ఇదంతా ఎందుకు అరేంజ్ చేశారు? నీ హ్యాపీనెస్ చూడడానికి అంటూ ఆమె ముందు వెల్వెట్ క్లాత్ కప్పి ఉండడం చూసి ఇదేంటి సార్ అన్న నెక్స్ట్ సెకండ్లో దాన్ని తీసి పక్కన పడేసి ఆమెను నవ్వుతూ చూస్తున్నాడు. ఎదురుగా ఉన్న దాన్ని చూసి చాలా ఎగ్జైట్ అవుతూ ఏం మాట్లాడాలో తెలియక సిగ్గుతో కళ్ళు కిందకి వాల్చేసింది. I don't need a perfect world, I just need you in mine అని పెద్ద పెద్ద లెటర్స్తో ఉండడం చూసిన వైనవి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోయింది. ఆమె చెయ్యి తీసుకొని ముద్దు పెడుతూ I love you అన్నాడు. సడన్గా ఆ ప్రపోజల్ ఏంటో ఆమెకు అర్థం కాలేదు. కానీ అతని ప్రపోజ్ చేసిన విధానానికి ఆమె మనసు మెల్ట్ అవుతుంటే పూర్తిగా సిగ్గుతో కళ్ళని కిందకి దించేసింది. ఆమెను నవ్వుతూ చూస్తూ అతని ఒడిలోకి లాక్కొని, నిన్ను లవ్ you two చెప్పమనట్లేదు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? It's okay. నీకు నా మీద ప్రేమ పుట్టాలని లేదు, ఒకవేళ పుడితే ఇంకా హ్యాపీ. జస్ట్ నా ఫీలింగ్ నీతో షేర్ చేసుకుంటున్నాను, నాకు ఇలా అనిపించింది అంటుంటే అతని సర్ప్రైజ్కి చాలా ఫిదా అయింది. కానీ అతని మాటలకి షాక్ అయి చూస్తోంది. అంటే నా ఫీలింగ్స్తో ఇతనికి పని లేదా అన్నట్లుగా. నీ ఫీలింగ్స్ నాకు అర్థమవుతున్నాయి, నేను చెప్పింది నీకు అర్థం కాలేదు. నా ఫీలింగ్ నేను చెప్పాను, నీ ఫీలింగ్ని బలవంతంగా చెప్పమనట్లేదు, గాట్ it అంటుంటే అతని మాటని ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు. కానీ ఆమె ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాడేమో అనిపిస్తోంది. కానీ అతని ప్రేమ బయట పెట్టాడు, నా ప్రేమని బయట పెట్టనవసరం లేదా అన్న ఆలోచనలో ఉండగా ఆమె చెయ్యి పట్టుకొని కేక్ కట్ చేసి నోట్లో పెట్టి బుగ్గలకి పూసాడు. అప్పటి వరకు ఎటో ఆలోచిస్తున్న వైనవి అతనలా పూయగానే ఈ లోకంలోకి వచ్చి చూసింది. ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు అంటూ తల ఊపింది. ఈ మూమెంట్ని ఎంజాయ్ చేయి అంటూ ఆమె నోట్లో పెట్టిన కేక్ని అతని నోటితో అందుకొని కేక్తో పాటు ఆమె పెదాలని జుర్రుకోవడం మొదలుపెట్టాడు. చాలా కన్ఫ్యూజన్లో ఉన్న వైనవి అతనిస్తున్న ముద్దుకి మైమరిచిపోయి అతనికి సహకరించింది. అసలు ఇంత పెద్ద సీఎం అయ్యుండి ఆమెతో ఇలా బిహేవ్ చేస్తుంటే షాక్ కొట్టినట్లుగా ఉంది. ఆమె బ్రెయిన్ ఒక రకంగా గర్వంగా కూడా ఉంది, అతనికి నేను నచ్చడమేంటి అని. అతను కనీసం టీవీలో కనబడితేనే తినేసేలాగా చూస్తారు యూత్ అమ్మాయిలు. అందర్నీ దాటుకుంటూ నన్ను చూస్ చేసుకున్నాడు, బట్ why అని ఆలోచనలో ఉండగానే ఆమె పెదాలు వీడి ఆమెను చూశాడు. ఇలా బుర్రపాడు చేసుకునే బదులు ఈ మూమెంట్ని ఆస్వాదించొచ్చుగా అని లిప్ కార్నర్కి అంటిన క్రీమ్ని లిక్ చేసి ఎదురుగా ఉన్న ఫుడ్ని చేతిలోకి తీసుకొని డిఫరెంట్ డిజర్ట్స్ ఉండడంతో వాటన్నింటినీ ప్లేట్లో సర్ది నోటికి అందిస్తుంటే స్టమక్ ఫుల్ ఉంది సార్ అనింది. అలా చెప్పినా కానీ చెయ్యి వెనక్కి తీసుకోకపోతుంటే ఇక చేసేది లేక నోరు తెరిచింది. అన్ని ఐటమ్స్ని ఒక్కో స్పూన్ టేస్ట్ చేయించి అతను నోట్లో పెట్టుకోబోయి ఆ స్పూన్ని ఆమె చేతికిచ్చాడు. ఇక ఆమె చేతిలోకి తీసుకొని అతనికి తినిపించి అతని నుదుటి మీద ముద్దిచ్చింది. అతను ఆ ముద్దుని కళ్ళు మూసుకొని ఆస్వాదిస్తూ ఆమె పెదాలు దూరం అవడంతో కళ్ళు తెరిచి ప్లజెంట్ స్మైల్తో చూస్తూ ఆమెను గాఢంగా హత్తుకున్నాడు. ఆ కౌగిట్లో ఎంతో ధైర్యం, ఎంతో భరోసా అనిపిస్తుంటే ఇద్దరు ఈ లోకాన్ని మరిచారు కాసేపు. నేను మిమ్మల్ని ఒకటి అడగాలి అనుకుంటున్నాను, చెబుతారా?
చెప్పాలనిపిస్తే చెబుతాను అన్నాడు. అతని సమాధానానికి గుడ్లు తిప్పుతూ, మీరు ఈ స్థాయికి రావడానికి ఎవరు కారణం? నేనే అన్నాడు. ఇలాంటి ఫీల్డ్నే ఎందుకు ఎంచుకున్నారు? నాకిష్టం. అదే ఎందుకు? అమ్మ పాలే ఎందుకు ఇష్టమని అడిగితే ఏం చెబుతాం? ఇది కూడా అంతే. సీఎం పోస్టుని అమ్మ పాలతో పోల్చిన అతని క్యారెక్టర్కి ఫిదా అయిపోతూ you are the great person in this post అంటుంటే నవ్వాడు చిన్నగా. మీ గోల్స్ ఏంటి? నువ్వే నా గోల్ అనగానే షాక్ అయింది వైనవి. ఆమె బుగ్గకి ముద్దిచ్చి ఎంతసేపు అలా షాక్ అవుతావు అడుగు అన్నాడు. నేను కాకుండా మీ గోల్స్ ఏంటి? అన్యాయం అనే పదం నా చెవికి వినిపించకుండా చేయడం. నేను ఈ పదవిలో ఉన్నన్ని రోజులు అన్యాయం, అక్రమం, మోసం ఇలాంటి వాటికి తావుండకూడదు అనుకుంటున్నాను. నేను ఎంచుకున్న వృత్తికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలనుకుంటున్నాను అని చెబుతున్నప్పుడు అతని కళ్ళల్లో ధైర్యం, సాధిస్తానన్న కాన్ఫిడెంట్, అతని మాటలో రాజసం ఉట్టిపడుతుంటే గొప్పగా చూసింది వైనవి. ఇలాంటి వ్యక్తి నాతో గడపడం ఏంటి అన్న ఆలోచన మళ్ళీ రావడంతో ఆమె తల మీద పడ్డ దెబ్బకి ఉలిక్కిపడి చూసి మూతి ముడిచి ఎందుకలా కొడుతున్నారు అనింది. నువ్వు పదే పదే ఎందుకు ఆలోచనలో పడుతున్నావు? తమరు ఎంత కన్ఫ్యూజన్లో పెట్టారో నన్ను. ఆలోచించక ఏం చేయమంటారు? ఇంత పెద్ద రాష్ట్రానికి సీఎం అయ్యుండి నన్ను మీ దగ్గర ఉంచుకోవడమేంటో ఈ బంధం లేకుండా అని డబల్ మీనింగ్లో అంటుంటే పెళ్ళి కావాలా అని అడిగాడు. అతను సూటిగా అలా అడుగుతుంటే గుడ్లు పెద్దవి చేసి చూస్తూ అతని చూపులకి తాళలేక అటువైపు తిరిగింది. ఆమెను వెనక నుండి హత్తుకుంటూ చెప్పు, పెళ్ళి కావాలా అని అడుగుతుంటే అతని వైపుకు తిరిగి ప్లీజ్ అంటూ అతని పెదాలపై చేయి పెట్టింది. అతనలా డైరెక్ట్గా అడుగుతుంటే సిగ్గు ముంచుకొచ్చి చేసుకుందామా, ఇలాగే ఉందామా అన్నాడు. అప్పటి వరకు కిందకి దించిన తలని పైకెత్తి మీరేమనుకుంటున్నారు? పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా, వద్దు అనుకుంటున్నారా? అంటే పెళ్లి చేసుకుంటేనే నాతో ఉంటావా? మీరు ఒక గొప్ప వ్యక్తి, ఒకరికి నీతులు చెప్పే స్థాయిలో ఉన్నారు. మీరు తప్పు చేయకూడదు కదా, మిమ్మల్ని చూసి అందరూ ఫాలో అవుతారు, అందుకోసమే పెళ్లి చేసుకోవాలా అన్నాడు అదే నవ్వు మెయింటైన్ చేస్తూ. అలా అని కాదు, మీకు నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. ఎవరిని వదిలేయాలి? నిన్న అంటుంటే సార్ ప్లీజ్, మీరలా అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. బాగానే మాట్లాడుతున్నావుగా, చెప్పు, ఎవరిని వదిలేయాలి? నన్ను వదిలేయమంటే ఎలాగో వదలరు, కానీ అనవసరమైన టాపిక్స్ని వదిలేయండి అంటున్నా. నేను కాదు తీసింది, నువ్వు తీసావు. అంటే నేను మాట్లాడుతుంది అనవసరమైన టాపికా? నువ్వే అంటున్నావుగా అనవసరమైనది అని.
అంటుంటే ఇంకేం మాట్లాడలేదు వైనవి. ఇక అతనికి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదేమో అని డిసప్పాయింట్గా అనిపిస్తుంటే డల్గా కూర్చుంది వైనవి. ఆమె చేయి తీసుకొని రింగ్ ఫింగర్కి టక్కున రింగ్ తొడిగేశాడు. సడన్గా జరిగిన దానికి గుడ్లు పెద్దవి చేసి ఇదెందుకు అంటుంటే ఆమె చేతిలో కూడా ఒక బాక్స్ పెడుతూ అతని వేలు చాపాడు. అయోమయంగా చూస్తూనే ఆ బాక్స్ ఓపెన్ చేసి అతనికి రింగ్ తొడిగింది. అంటే ఇది ఎంగేజ్మెంటా? అందుకే ఇలా ఇంతలా డెకరేట్ చేయించాడా? బాబోయ్, సీఎం గారు చాటుగా పెళ్లి చేసుకుంటే బాగోదేమో అనింది. పెళ్లి కూడా ఇలాగే చేసుకుంటాడేమో అని భయం వేసి. నీకెలా కావాలి? గ్రాండ్గా కావాలా, సింపుల్గా కావాలా అంటుంటే మీ ఇష్టం, మీ రేంజ్కి తగ్గకుండా చేసుకోండి సార్. ఎందుకంటే అందరూ మిమ్మల్ని ఇన్స్పైర్గా తీసుకుంటారుగా. నేను పెళ్లి చేసుకుంటే ఇన్స్పైర్ అవుతారా? నా పెళ్ళికి వాళ్ళ ఇన్స్పిరేషన్కి ఏంటి సంబంధం? అంటే పెళ్ళి మన భారతీయ సాంప్రదాయం కదా, అందుకే. చూడు వైన్, నాకు నువ్వు నా ప్రాణంలా ఎప్పుడో కలిసిపోయావు. ఈ పెళ్ళి అనేది కేవలం స్థాయిని చూపించడానికి మాత్రమే అంటుంటే ఓకే సార్, మీ స్థాయికి నేను సరిపోను, అయితే నన్ను వదిలేయండి, ఏదైనా కంపెనీలో జాబ్ చేసి మీ అప్పు తీర్చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న వైనవిని అలాగే చూస్తున్నాడు మౌర్య. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.